రైతులు ఒకసారి మీరైతే చూడండి, చాలా సన్న కాయ అయితే వస్తుంది. మార్కెట్లో కనుక వచ్చేసి ఇదైతే జెండా అయితే పాట అయితే పడుతుంది కాబట్టి రైతులు ఈ వెరైటీ వేసుకుంటే మీకైతే మంచి లాభం అయితే ఉంటుంది. ఈ వెరైటీ గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. చూడండి ఎంతలా కాసిందో, చిక్కటి కాపుతూ ఉంది కాబట్టి మనమైతే జాయింట్ కాయలు అయితే ఎక్కడ పడితే అక్కడ చూడవచ్చు. ఈ విత్తనంలో ఒకసారి చూడండి మీరైతే, అసలు మామూలుగా అయితే లేదు. పచ్చి కాయలైనా జాయింట్ ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి పండిన తర్వాత చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. అసలు ఈ సీడ్ గురించి మనం అయితే తెలుసుకుందాం ఇప్పుడైతే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రైతన్నలు 2025 నుంచి 2026 సంవత్సరం ఎవరైతే మిరప పంట వేసుకోవాలనుకుంటున్నారో మీకోసం ఒక మంచి విత్తనం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ విత్తనం వచ్చేసి చాలా మంది రైతన్నలు అయితే లాస్ట్ ఇయర్ అయితే వేసుకున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా మనమైతే వేయడం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఈ విత్తనం గురించి అయితే మన రైతులు అయితే చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో వల్ల వచ్చేసి చాలా మంది రైతులు అయితే ఉపయోగపడుతుందండి ఈ సీడ్ అనేది. ఎందుకంటే తక్కువ పెట్టుబడిలో అయినా సరే మంచి లాభాలు రావాలంటే ఇలాంటి విత్తనాలు వేసుకుంటే మన రైతులకు అనేది కొంచెం దిగుబడి అనేది ఎక్కువ అయితే వస్తుంది కాబట్టి ఈ విత్తనం గురించి మీకు అయితే చెప్తాను. ఎందుకంటే ఇలాంటి విత్తనం మన తెలంగాణలోనే ఆంధ్రలోనే ఎక్కడ లేదండి. ఎలా అంటే ఇది జాయింట్ కాయలతో మనకైతే కొమ్మ చివరి వరకు అయితే దశ వరకు అయితే మనకైతే కాయలు అయితే వస్తుంది. అలాగే గనుపుకి చాలా దగ్గర గనుపుతో మనకైతే దాదాపు వచ్చేసి మనకైతే అధికంగా లాభాలు అధికంగా దిగుబడి రావాలంటే ఇలాంటి విత్తనాలు అయితే వేసుకోవాలి. ఒక్కసారి మనం అయితే లాస్ట్ ఇయర్ వేసిన విత్తనాలు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫీల్డ్ సంబంధించిన మీకైతే చూపిస్తాను. ఒక్కసారి మీరు అయితే చూడండి. ఒకసారి మనకి కాయలు ఏ విధంగా కాసిందో ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి మన స్క్రీన్ మీద చూసుకోవచ్చు మనం అయితే చూడండి ఎలా కనిపిస్తుందో, గనుపులు ఎంత దగ్గర ఉందో చూడండి ఒకసారి. మీకు ఈ విధంగా ఎవ్వరు చూపించండి, ఎందుకంటే గనుపులు దగ్గర దగ్గర ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. అసలు ఈ ఫీల్డ్ పెట్టిన తర్వాత చాలా మంది రైతులు అయితే ఈ సంవత్సరం అక్కడికి వచ్చిన వాళ్ళు దాదాపు 80% మంది అయితే తీసుకోవడం జరిగిందండి. చూడండి ఒకసారి మీరైతే, ఇది ఒకటే కాదు, మీరు ఈ కాయ చూసుకొని చూడండి ఒకసారి ఏ విధంగా కాసిందో. కాయ అనేది మనకి ఎలా అంటే కొంచెం 4.5 అంగుళాల నుంచి 5 అంగుళాల దాకా అయితే వచ్చిందండి. చూసుకోవచ్చు మీరైతే. కాయ పొడుగు ఉంది. అలాగే మనకైతే కాయలు వచ్చేసి గింజ శాతం కూడా ఉంది. అది కూడా చూపిస్తారు చూడండి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మార్క్ కూడా పెట్టాం చూడండి. ఇక్కడ వచ్చేసి మనకైతే జాయింట్ కాయలు అయితే వచ్చింది. అవి ఇది కూడా చూసుకోవచ్చు. మనకి 1 2 3 ఇలా ఇక్కడ కూడా 4 జాయింట్ కాయలు అయితే మనకైతే రావడం అయితే జరిగిందండి. ఒకే కొమ్మకి, చిన్న కొమ్మ అది మనం చూసినప్పుడు చిన్న కొమ్మ అనేది. సో చూస్తున్నారు కదా మనకి కాయ సైజ్ ఏ విధంగా ఉందో చూడండి, ఎలా కాసిందో ఒకసారి చూడండి. ఈ సీడ్ వచ్చేసి మనకైతే ధృవ సీడ్ నుంచి వచ్చేసి మనకైతే మనకి కాలిక వెరైటీ అంటే 3939. ఒకసారి మీరు చూసుకోవచ్చు ప్యాకెట్. ఇక్కడ మీకు డిస్ప్లేలో కూడా చూపిస్తారు చూడండి ఒకసారి మన ప్యాకెట్. సో చూస్తున్నారు కదా, ధృవ సీడ్ నుంచి ఈ విధంగా మనకైతే ప్యాకెట్ అయితే వస్తుంది. ఈ ప్యాకెట్ పైన బొమ్మ కూడా వచ్చేసి ఏది పడితే అది కాదండి, ఆల్రెడీ రైతులు చూసిన బొమ్మని మాత్రమే మనం ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ విధంగా కాస్తుంది అనే ఉద్దేశంతో మాత్రమే మన రైతులకి చెప్పాలనే ఉద్దేశంతో ప్యాకెట్ మీద కూడా ఇదే విధంగా బొమ్మ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు చూడవచ్చు.
రైతన్నలు ఈ సంవత్సరం మీరు ఒక ఎకరం వేసే దగ్గర ఏం చేస్తారంటే ఒక ఐదు ప్యాకెట్లైనా తీసుకోండి. ఎందుకంటే విత్తనం అనేది చాలా బాగుంది, రైతులకు వచ్చేసి మంచి దిగుబడి అయితే ఇస్తుంది. అలాగే మనకైతే నల్లికి అలాగే తామర పురుగుకి కొంచెం తట్టుకునే విధంగా అయితే ఈ విత్తనాలు అయితే ఉండడంతో కొంచెం మనకి అన్ని నెలకి ఎలాంటి వాతావరణం అనుకూలించకపోయినా సరే మనకైతే కొంచెం ఈ విత్తనం అనేది తట్టుకునే రైతులకు వచ్చేసి మంచి దిగుబడి అయితే వస్తుంది. దాదాపుగా లాస్ట్ ఇయర్ ఎకరానికి ఒక 36 క్వింటాల పైన వచ్చేసి దిగుబడి వచ్చిందని రైతన్న చెప్పడం అయితే జరిగిందండి. ఆల్రెడీ కూడా మనం ఫీల్డ్ అయితే చూసాం కాబట్టి ఒక్కసారి మనం ఈ సంవత్సరం వేయాలనే ఉద్దేశంతో మనం ఆల్రెడీ ప్యాకెట్లు అయితే బుక్ చేయడం జరిగింది. సో ప్యాకెట్ వచ్చేసి మనకైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా మీరు వీడియోలో. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ప్యాకెట్ కొంచెం మనకి ఖర్చు ఎక్కువైనా సరే దిగుబడి విషయంలో వచ్చేసి రాజీ లేకుండా మనకైతే మంచి దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి రైతులు మీరు ఒక ఎకరం వేసే దగ్గర 5 ప్యాకెట్లు వేయండి. ఒక 3 ఎకరాలు వేసే దగ్గర మాత్రం మీరైతే ఒక ఎకరం పెట్టి వేసుకోండి, మీకైతే మంచి లాభం ఉంటుంది. గతంలో మీరు యశస్విని 22 అని చాలా వరకు అయితే వేసుకున్నారు కదా, సో దాంతోపాటు ఈ వెరైటీ వేసుకున్న దాని పక్కనే దానికంటే మించి అయితే మనకైతే వస్తుంది. కాబట్టి రైతులకి మంచిగా ఉండాలి ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. సో ధృవ సీడ్ నుంచి మనకైతే కాళిక 3939 వెరైటీ మీకు దగ్గరలో దొరికితే మాత్రం తీసుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో దొరకని పరిస్థితులు ఏం చేస్తారంటే మన వాట్సాప్ నెంబర్కి మీరైతే కాల్ అయితే చేస్తే మనమైతే ఈ ప్యాకెట్ అయితే బుక్ చేసిన తర్వాత పంపడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా మంది రైతులు అయితే తోటైతే తగ్గడం అయితే జరుగుతుందండి. దానికి గల కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏదైతే రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లు వచ్చేసి మనకైతే రైతులకి అనుకూలంగా లేదని ఈ సంవత్సరం చాలా మంది రైతన్నలు అయితే కొంచెం మన తోటలు అయితే తగ్గిస్తున్నారు. పత్తి వచ్చేసి చాలా మంది ఎక్కువ అయితే వేస్తున్నారు. కాబట్టి వేసుకున్న దగ్గర అయినా సరే మిరప పంటని ఒక ఎకరం వేసే దగ్గర వచ్చేసి 5 ప్యాకెట్లు తీసుకోండి. ఒక 3 ఎకరాల దగ్గర వచ్చేసి ఎకరానికి అయితే వేసుకుంటే మాత్రం మీకైతే నమ్మకంగా అయితే ఉంటుంది. చాలా మంది లాస్ట్ ఇయర్ వచ్చేసి మన రైతులు వచ్చేసి మన దగ్గర నుంచి కాటన్ సీడ్ కూడా తీసుకున్నారు, ఈ సంవత్సరం కూడా తీసుకున్నారు. అలాగే మనం పై మందు ఏదైతే ఉందో మందులు చెప్పిన తర్వాత చాలా మంది మనకైతే ఫాలో అవుతున్నారు. కాబట్టి మన వాళ్ళ కోసమైనా ఒక మంచి వెరైటీ చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీనికి గల కారణం ఏంటంటే ఆల్రెడీ మనం ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాం కాబట్టి దీని జర్మినేషన్ ఏ విధంగా వస్తుంది అన్నీ వచ్చేసి మన ఛానల్లో ఒక్కొక్క వీడియో అయితే నేను తీసుకొస్తున్నాను. కాబట్టి నేనే పర్సనల్గా వేస్తున్నాను కాబట్టి మీరు కూడా నమ్మకం మీద వేసుకోవచ్చు. ఒక 10 ప్యాకెట్లు అయితే మీరైతే ఎకరానికి వేసి చూడండి, మీకైతే మంచి లాభం అయితే ఉంటుంది. అలాగే మనకైతే ఫీల్డ్ పెట్టిన తర్వాత కూడా చూసుకోవచ్చు, మనకైతే చాలా అంటే చాలా మంచి కాయలు అయితే కాస్తున్నాయి. చూసారు కదా, చిక్కటి కాపుతో వచ్చేసి మనకైతే కాయలు అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో చూడండి. స్క్రీన్ మీద మనకైతే చాలా నిండుగా అయితే కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఈ విధంగా మీరు ఎక్కడైనా చూస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. పచ్చి కాయలు ఉన్నప్పుడు కూడా చూస్తే మనకైతే చాలా బాగుంది, పొడుగు ఉంది, ఇక్కడ దాకా ఇక్కడ నుంచి అయితే పొడుగు ఉంది చూస్తున్నారు కదా. సో ఎంతలాగా ఉందో చూడండి ఒకసారి మీరైతే. అలాగే ఇక్కడ కూడా జాయింట్ కాయలు, ఇక్కడ కూడా జాయింట్ కాయలు మనకి దాదాపుగా దగ్గర దగ్గర కనుపుతూ చాలా వరకు అయితే ఉంది. కాబట్టి రైతన్నలు మీరు ఈ సంవత్సరం నమ్మకమైన వెరైటీ వేసుకోవాలనుకుంటే మాత్రం ధృవ సీడ్ నుంచి కాళిక 3939 వెరైటీ అయితే వేసుకోండి, ఓకేనా. ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా మన వాట్సాప్ నెంబర్కి మీరైతే కాల్ అయితే చేయండి. దీని గురించి నేనైతే ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే మన ఛానల్ తరఫున మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
చాలా మంది రైతన్నలు అయితే మన ద్వారా వచ్చేసి కాటన్ విత్తనాలు అయితే తీసుకున్నారు కదా, అదే విధంగా ధృవ సీడ్ విత్తనం అయితే తీసుకుంటే మీకు అయితే మంచి లాభం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది మన ఛానల్ తరఫున మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏ విధంగా వచ్చేసి మనకైతే జర్మినేషన్ వస్తుంది, దాని తర్వాత కాపీ ఎలా వస్తుంది, అన్ని వచ్చేసి ఈ సంవత్సరం దీనిపైన మీ దగ్గర చెప్తూ ఉంటాను. కాబట్టి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?